Hello hi friends, welcome to my channel. ఈరోజు మీకోసం మంచి న్యూస్ అయితే తీసుకొస్తాను. ఆ న్యూస్ ఏంటి అంటే, అల్లుడా మజాకా సినిమాలో చిరంజీవి గారు ఒక్క సాంగ్లోనే అత్తతో కూతురుతో కలిసి డాన్స్ చేస్తారు. అదే పెద్ద వైరల్ అనిపించింది మనకి. అయితే ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యం అంటూ ఒక ఇంట్లో తల్లి కూతురు ఒకేసారి గర్భవతి అయ్యారు. అది కూడా ఒక్క వ్యక్తితో మాత్రమే. అసలు ఎలా అనేది ఒకసారి మనం చూసుకుంటే, అమెరికాలో డేటింగ్ యాప్లో ఒక మహిళ ఒక యువకుడితో కలిసింది. తనకి 22 ఏళ్ళకే భర్త చనిపోయాడు. అయితే తనకి ఆల్రెడీ కూతురు కూడా ఉంది. అయితే అదే సమయంలో ఆమె ఒక డేటింగ్ యాప్లో ఒకరితో కలుసుకుంది. అతన్ని కలుసుకున్న తర్వాత వాళ్ళిద్దరికి ప్రేమ కుదిరింది. కుదిరిన తర్వాత ఇద్దరు కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు. అయితే తల్లితో ఉంటూనే సహజీవనం సాగిస్తూనే తన కూతురుతో కూడా మన మగ మహారాజు గారు మంచి మంచి రాసలీలలు నడిపించారు. అయితే కొన్నాళ్లకు అది ఇద్దరికీ కూడా తెలిసింది. తల్లికి తెలుసు, ఇటు కూతురికి తెలుసు. అయితే ఇద్దరు కూడా సమన్యాయంగా గొడవలు పడకుండా మంచిగా సుఖంగా ఇద్దరు కన్వీనియంట్గా ఇద్దరు కలిసి మాట్లాడుకొని అన్నీ చేసి అదే వ్యక్తితో ఇద్దరు కూడా సహజీవనం సాగిస్తున్నారు. అయితే అసలు కట్ చేస్తే విషయం ఏంటంటే, ఇద్దరు కూడా ఒకే నెలలో ఒకే వారంలో ఇద్దరు 9 నెలల గర్భవతిలా నిలబడి ఉన్నారు. కట్ చేస్తే ఇద్దరు డేట్ కూడా సేమేనంట. డెలివరీ టైం కూడా ఒకే వారంలో వచ్చింది. ఈ విధంగా అసలుకి సంబంధాలు అనేవి ఏమవుతున్నాయో, అసలు ఏమైపోతున్నాయో కూడా అర్థం కావట్లేదు. ఇది అమెరికాలో ఒక 47 ఏళ్ల ఒక ఆమె, తను ఇది అందరితో షేర్ చేసుకోవడానికి అంతలా ఇష్టపడింది. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకున్నారు. ఇప్పటికే 75 లక్షల మంది ఈ వీడియోని అయితే చూశారు. మీకు ఈ వీడియో కావాలంటే, మీరు కూడా ఈ ఫుల్ వీడియో చూడాలంటే మన డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయండి. Okay, bye friends.